కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నిజామాబాద్ వస్తున్నాడు. ఏం ఎలగబెట్టడానికి వస్తుండాయా అంటే మూడవసారి పసుపు బోర్డును ప్రారంభించడం కోసం వస్తున్నాడు. అంటే మూడు సార్లు ప్రారంభించినా విధి విధానాలు ప్రకటించలే ఇప్పటి వరకు. దానికి ఏం రైట్స్ ఉంటాయి, ఏం నియమ నిబంధనలు ఉంటాయో చెప్పలేదు. ఆయన వస్తున్న సందర్భంలో C C P M party, mass line party, అట్లాగే ఫీల్డ్ అసిస్టెంట్లు, అట్లాగే ముస్లిం సంఘం వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి నవీపేట పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. కొంతమందిని థర్డ్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా పెట్టారు. ఇది దుర్మార్గం. అసలు ఆయనకు మాకేం సంబంధం? ఆయన పసుపు బోర్డు చేసుకుంటే చేసుకున్నాడు, ఇది రాజకీయ సంబంధం, మాకు సంబంధం లేదు. ఒకవేళ ఆయనే హోమ్ మినిస్టర్ కదా, పోలీసు దేశం పోలీస్ అంతా ఆయన చేతిలో ఉంటుంది. కానీ ఇంత భయం ఏంది? మేము ఇక్కడున్న ఆరుగునే పోయి ఆయన ఏమైనా చంపేస్తామా? అందుకోసం ఇట్లాంటి తప్పుడు ధోరణులతోటి పోలీసు వాళ్ళు ముందస్తుగా మెప్పు పొందటం కోసం అరెస్ట్ చేసి మా సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. ఇవాళ మాస్లైన్ వాళ్ళు డీవీకే గారి వర్ధంతి, ప్రథమ వర్ధంతి సభకు కూడా హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి వెళ్ళాల్సింది ఉంది. అవన్నీ కూడా అయిపోయినాయి. వివిధ రకాల ప్రోగ్రాంలు పెట్టుకున్న మా పనులు కూడా పూర్తిగా స్టాగ్నేట్ అయిపోయినాయి. అందుకోసం భవిష్యత్తులో అక్రమంగా అరెస్టులు చేయటం సరైనది కాదు. ఈ అరెస్టులు మేము ఖండిస్తూ ఉన్నాం.